అందరికీ మన అర్జున్ ఫార్మ్స్లో నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తామో మీ అందరికీ తెలుసు, కానీ ఈసారి కొంచెం స్పెషల్. మన ఫార్మ్స్ నుండి రెగ్యులర్గా ఆవు నెయ్యి తీసుకునే కస్టమర్లో ఒక మేడం వచ్చి బల్క్లో ఆర్డర్ ఇచ్చారు. అది కూడా ఆవు నెయ్యి తమలపాకు వేసి కాగబెట్టమని. ఆవు నెయ్యి తయారు చేయడం కోసం మన ఫార్మ్స్లో వచ్చేసి పాలు బాగా మరగబెట్టి పెరుగుకైతే తోడు పెడతాము. ఆ తోడుకున్న పెరుగులో డైరెక్ట్గా కవ్వం పెట్టి చిలికితే వెన్న వస్తుంది కదా, ఆ వచ్చిన వెన్నని త్రీ ఫోర్ టైమ్స్ కూల్ వాటర్లో వాష్ చేసిన తర్వాత త్రీ ఫోర్ డేస్కి ఒకసారి బ్యాచ్ వైజ్గా నెయ్యి అయితే కాగబెడతాం, అది కూడా కట్టెల పొయ్యి మీద. అలాగే చాలా మంది ప్రీవియస్ వీడియోస్లో కూడా కామెంట్ చేశారు, తమలపాకు వేసి కాగబెట్టిన నెయ్యి ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయమని చెప్పేసి. కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. మేడం వచ్చేసి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మేము నెయ్యి ప్రిపేర్ చేసేంత వరకు మాతోనే ఉన్నారు. టోటల్గా లెవెన్ లీటర్స్ ఆవు నెయ్యి వస్తే నైన్ లీటర్స్ తీసుకెళ్లారు. ఫస్ట్ టైం ట్రై చేశా కదా, ఫ్లేవర్ కొంచెం డిఫరెన్స్ అనిపించిన టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఆర్డర్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద అర్జున్ ఫార్మ్స్ ఆఫీస్ నెంబర్ ఇచ్చాను, వాట్సాప్ చేయండి. తప్పకుండా కొంచెం లేట్ అయినా రెస్పాన్స్ ఇస్తాము. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరి.